Hi friends, welcome to our channel. So ఈ 5-6 డేస్ కూడా నేను వీడియోస్ చేయకపోవడానికి గల కారణాలు ఏంటంటే పర్సనల్ ప్రాబ్లమ్స్ వల్ల, పర్సనల్ లైఫ్లో డిస్టర్బెన్స్ వల్ల నేను సో వీడియోస్ అవన్నీ చేయలేకపోయాను. సో ఇక్కడి నుంచి కూడా ఏకధాటిగా వీడియోస్ అనేవి వచ్చేస్తాయి. సో పెద్ద అప్డేట్ వచ్చేసి చరణ్ అన్న రీసెంట్గానే మనం చూసాం, ఢిల్లీ వెళ్ళటం జరిగింది. అక్కడ కుస్తీ కైండ్ ఆఫ్ ఫైట్ సీక్వెన్స్ జరగబోతోంది అనేటువంటి వార్తలు అయితే చాలా గట్టిగా వినిపిస్తున్నాయి. దానికోసమే మనం గతంలోనే చూసాము, ట్రాన్స్ఫర్మేషన్ కైండ్ ఆఫ్ పిక్చర్ కూడా ఆయన జిమ్ తాలూకు పిక్చర్ కూడా పెట్టడం జరిగింది ఫ్యూ మంత్స్ బ్యాకే ఆయన. సో ఇప్పుడు ఆ సినిమా అంటే మనకి ట్రాన్స్ఫర్మేషన్ అప్పటి నుంచే జరుగుతుంది, అంటే జరుగుతుంది మీన్స్ ఆయన స్టార్ట్ చేశారు. సో దానికి సంబంధించినటువంటి కొన్ని షూట్స్ జరుగుతాయి. ఆబ్వియస్లీ సినిమాలో ఏంటంటే కుస్తీ కైండ్ ఆఫ్ కుస్తీ fight sequence kind of scenes కొన్ని ఉంటాయి కాబట్టి సో దానికి తగ్గట్టుగా ఒకేసారి బాడీ అనేది సినిమా పరంగా కథ పరంగా రాదు కాబట్టి సో దానికి సంబంధించినటువంటి షూట్ కొన్ని అంటే ట్రైనింగ్ అవుతున్నాడు అనే కైండ్ ఆఫ్ సీన్స్ అయితే ఖచ్చితంగా షూట్ చేసే ఉంటారు అనేది నా ఒపీనియన్. Because కుస్తీ కైండ్ ఆఫ్ ఫైట్ సీక్వెన్స్ ఉన్నాయి కాబట్టి సో దానికి సంబంధించి ఇప్పుడు ఫుల్ ఫ్లెడ్జ్డ్ సీన్స్ అనేవి ఢిల్లీలో జరగబోతుంది. 10 నుంచి 15 రోజులు జరుగుతుందని చెప్పేసి వినిపిస్తోంది. సో ఆ కైండ్ ఆఫ్ సీక్వెన్స్ కోసం దంగల్కి సంబంధించినటువంటి స్టంట్ డైరెక్టర్, స్టంట్ మాస్టర్ని కూడా వీళ్ళు హైర్ చేసుకున్నారు పెద్ద టీం వాళ్ళు. అతనితో పాటు నవకాంత్ మాస్టర్ కూడా ఉన్నారు. మనకి గతంలో పుష్ప సినిమా కూడా ఫైట్ మాస్టర్ ఆయన చేశారు. సో ఈ సినిమాలో నవకాంత్ మాస్టర్ తో పాటు ఇప్పుడు ఈ సీక్వెన్స్ కి దంగల్కి సంబంధించినటువంటి స్టంట్ మాస్టర్ కూడా హైర్ చేశారు అనేటువంటి వార్త అయితే మనకి గట్టిగా వినిపిస్తుంది. అఫీషియల్ గా వాళ్ళే ప్రకటించాలి. సో మెయిన్లీ ఇక్కడ చెప్పుకోవాల్సింది ఏంటంటే చరణ్ అన్న బాడీ ఎలా ఉండబోతుంది ఏంటి, because మనం గతంలోనే చూసేసాం ధృవాలో ఏ కైండ్ ఆఫ్ బాడీ ఉండిందో, దాని తర్వాత ట్రిపుల్ ఆర్లో ఏ కైండ్ ఆఫ్ బాడీ ఉండిందో, సో దాని తర్వాత ఇప్పుడు ఈ సినిమాలో ఏ కైండ్ ఆఫ్ బాడీని buchibabu చూపించబోతున్నాడు అంటే ధృవాలో లీన్ బాడీ, ఆర్ఆర్ఆర్లో బల్క్ బాడీ. సో దీంట్లో ఒక కుస్తీ ఫైటర్, ఒక పైలువాన్ ఏ కైండ్ ఆఫ్ బాడీతో ఉంటాడో మనందరికి తెలిసిందే. ఇప్పుడు దంగల్లో ఆమీర్ ఖాన్ గారిని చూసాం, చాలా కుస్తీ కైండ్ ఆఫ్ సినిమాలు చూసాం. కానీ ఇక్కడ ఉండింది ఎవరంటే రామ్ చరణ్. ఏఐ పిక్స్ కొన్ని సోషల్ మీడియాలో వైరల్ అయ్యి ఫ్యాన్స్ అందరు కూడా ఏఐ జనరేటెడ్ పిక్స్ని పెట్టడం జరిగింది. అవి ఎంత న్యాచురల్గా ఉన్నాయంటే ఇక్కడ నేను మీకు డిస్ప్లే చేస్తాను ఒక 2-3. చాలా అంటే చాలా న్యాచురల్గా ఉంది. అంటే ఆ ధోతి కుస్తీ ఫైటర్స్ ఏదైతే ఆ ధోతి కైండ్ ఆఫ్ కొంచెం లంగోటా కైండ్ ఆఫ్ ఏదైతే వేసుకుంటారో చిన్నగా, దాంతో వైట్ షార్ట్స్, క్లోజప్, కొంచెం మిడ్ షార్ట్స్, ఇవన్నీ ఈ కైండ్ ఆఫ్ పిక్చర్స్ కొన్ని జనరేట్ చేశారు. ఆ లాంగ్ హెయిర్తో ఫుల్ గెడ్డం పోనీటేల్ వేసుకొని ఏఐ పిక్స్ అయితే అరాచకంగా ఉన్నాయి, టూ యాక్యురేట్గా ఉన్నాయి, 100% యాక్యురసీతో ఉన్నటువంటి పిక్స్ అవి. ఏఐ టూ మచ్ డేంజరస్ అయిపోయింది. రేపు సినిమాలో కూడా అదే ఉంటుంది. ఏకైక హీరో రామ్ చరణ్. ఏఐ ఏ రకంగా అయితే పోర్ట్రే చేస్తో అదే రకంగా రామ్ చరణ్ బయట కూడా ఉంటారు, సినిమాల్లో కూడా ఉంటారు. నాకు తెలిసి ఏకైక హీరో ఒక ఏఐ Ram చరణ్ని అర్జునాలా చూపిస్తే ఆయన అర్జునాలా మారిపోగలరు సినిమాల్లో. ఏ కైండ్ ఆఫ్ జేమ్స్ బాండ్లా చూపిస్తే జేమ్స్ బాండ్లా మారిపోగలరు. Because present హీరోల్లో బాడీ ట్రాన్స్ఫర్మేషన్ కానీ లుక్స్ ట్రాన్స్ఫర్మేషన్ కానీ పర్ఫెక్ట్గా ఉండేటువంటి హీరో రామ్ చరణ్. సో అటువంటి రామ్ చరణ్ మళ్ళీ ఆఫ్టర్ ధృవ, ఆఫ్టర్ ఆర్ఆర్ఆర్ ఇప్పుడు మళ్ళీ ఆ కైండ్ ఆఫ్ బల్క్ బాడీనా, లీన్ బల్కా, ఏ కైండ్ ఆఫ్ బాడీ ఎలా చూపించబోతున్నారు? ఎందుకంటే ఒక క్యారెక్టర్లోకి వెళ్ళిన తర్వాత చరణాన్న తీసుకునేటువంటి కేర్ కానీ ఏ రేంజ్లో ఉండిద్ది అనేది మన గేమ్ చేంజర్ ఆ సినిమా రిజల్ట్ ఆశించినంత స్థాయిలో రానప్పటికీ కూడా ఒక స్టూడెంట్ క్యారెక్టర్ అంటే స్టూడెంట్ కైండ్ ఆఫ్ లుక్స్, ఆ హెయిర్ కానీ ఆ లైట్ బియర్డ్ కానీ, అలాగే ఐఏఎస్ అంటే ఐఏఎస్ కైండ్ ఆఫ్ లుక్స్, ఆ టక్ కానీ ప్లెయిన్ షర్ట్లు కానీ ఆ మీసం కానీ మీసం లుక్ కానీ ఆ చిన్న హెయిర్ కానీ హెయిర్ కట్ కానీ ఇవన్నీ కూడా. సో దాని తర్వాత అప్పన్న రోల్లో మీరు చూస్తే ఆ హెయిర్ రింగులు రింగులు తిరుగుతూ ఉంటుంది. అప్పట్లో 80s 90sలో అంటే 70s 80sలో మనుషులకి హెయిర్ అనేది రింగులు ఆ కైండ్ ఆఫ్ అంటే తన హెయిర్ కానీ తన బాడీ కానీ పాత్రకు తగ్గ, అంటే ఒక వాటర్ని మనం ఒక గ్లాస్లో వేస్తే గ్లాస్లా మారిపోద్ది, కుండలో వేస్తే కుండలా మారిపోద్ది, బిందులో వేస్తే బిందులా మారిపోద్ది. సో చరణ్ అన్న కూడా వాటర్ లాంటోడు. ఒక పాత్ర తన దగ్గరికి వచ్చిందంటే ఆ పాత్రలాగా మారిపోతాడు, మోల్డ్ చేసుకోగలడు. సో ఆ విషయంలో మనం చాలా ప్రౌడ్గా ఫీల్ అవ్వాలి. సో ఈ సినిమాలో చాలా ట్రాన్స్ఫర్మేషన్స్ ఉన్నాయి. One of the main transformation ఈ కుస్తీ కైండ్ ఆఫ్ ట్రాన్స్ఫర్మేషన్. దానికోసం ఫ్యాన్స్ అందరూ బీభత్సంగా ఎదురు చూస్తున్నారు, నేను కూడా పిచ్చి పిచ్చిగా ఎదురు చూస్తున్నాను. సో సెకండ్ సాంగ్ ఎప్పుడు వస్తుందని చెప్పేసి చాలా మంది కామెంట్ బాక్స్ లో మొన్నటి వరకు చేసినటువంటి వీడియోలు అడిగారు. ఈ మంత్ ఎండ్ వరకు వచ్చేస్తుంది, జనవరి 1న సాంగ్ రిలీజ్ చేసేస్తారు. సో దానికి టెన్షన్ పడాల్సిన అవసరం లేదు, వాళ్ళు మంచి ప్లానింగ్తో ఉన్నారు. సో ఇంకొక గుడ్ న్యూస్ ఏంటంటే 5 లక్షల ప్లస్ షార్ట్స్ ఈ పాట మీద రీక్రియేట్ చేయబడ్డాయి. So that is the biggest achievement. చాలా కొద్ది రోజుల్లోనే, కొద్ది రోజు రిలీజ్ అయిన పాట కొద్ది రోజుల్లోనే ఆ కైండ్ ఆఫ్ రీచ్ అంటే ఈ సినిమా తాలూకు స్థాయిని పెంచేసింది అనమాట చికిరి అనేటువంటి సాంగ్. సో నెక్స్ట్ సాంగ్స్ రాబోతున్నాయి, జనవరి 1కి రిలీజ్ చేస్తారు ఆబ్వియస్లీ. ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Stay tune for more Peddi updates.